జాగ్రత్తగా ఎక్కించవే తల్లి.
తలుపుల మాతల్లో హోలవల మాతల్లో
అడిగెళ్ళి.
శుద్ర పూజలు ఏమైనా చేస్తున్నావు ఏంటి?
మెట్లు ఎక్కుతున్నా కదా, ఏదో పైన నన్ను మెట్టు పైన ఎక్కేసాను.
ఆ? ఏ పైన టెంట్ మీద టెంట్ కిందకి వచ్చేస్తుంది.
డీజిల్ తెమ్మన్నారు, వచ్చారో లేదో.
క్వార్టర్ వేసి మెట్టెక్కాను. క్వార్టర్ వేసి మెట్టు ఎక్కేసాను.
లేకరా బాబు, ఇంకొక మెట్టు ఉంది మనకి.
ఏంటి నిప్పులు ఉన్నాయి అందులో?
ఇంకెక్కలేను. చాలు చాలు ఇక.
అమ్మాయి ఎక్కడ?
అమ్మా దాసిలారా
ఏ అమ్మా,
మింగయ్యా గోతులో గుంజేగానా ఈ చెమ్మడి పోను, ఈ కాలు చెయ్యి పోను.
తెలిసి తెలిసి సరే, ఈ లోపల మళ్ళీ క్వార్టర్ వేసి వస్తాను.
అయ్యి బాబు, తినా ముందు ఎక్కువైనా ఏమి పిట్లన్నా
సింగా
బావా
వచ్చినాయేమనుకున్నాం మేము.
నైట్ కూడా ఇచ్చే.
ఎక్కడ ఉంది బావా?
ఎక్కడ ఉందా? ఇదిగో 90 అంట. ఇంకోరా బాబు, ఇంకో నీ 90 ఇంకో. లేకు జాగ్రత్త.
అయ్య బాబు, అమ్మా మెట్టని తొక్కేస్తున్నారేటమ్మా నా మొగుణ్ణి?
అమ్మా, ఏంటి నువ్వు తొక్కేసి మమ్మల్ని అంటున్నావు ఏంటి?
మెట్టు కాదా?
చాలు.
ఏటమ్మా బాబు పుంజమా? అయ్య బాబోయ్, ఇలా రా బావా.
యాభై
ఏ మెట్టు కింద ఏం చేస్తున్నావు బాబా నువ్వు?
ఏంటి మంది ఎక్కువైపోయింది బాబు.
మెట్టు కింద ఏం చేస్తున్నావు? ఆ బావలందరూ సందగా తీసుకుపోరు నిన్ను ముందెట్టిస్తాక. యా బావలో ఆ తీసుకుపోరేటి నా మొగుడు చచ్చినోడిని ఉండిచ్చి కొట్టేట్లే.
అమ్మాయి ఎరుకులాచారి లేదు అన్నారమ్మా.
ఏటమ్మా? అవునమ్మా దొరుకుతాడమ్మా, గుప్పుడు బాగా దొరుకుతాడు గుంజిగాడు.
అమ్మా జంట ఎలాగుంది అడగవే బాబాలని.
అమ్మా దాసిల్లారా, ఒలే అక్క బాగుందా? ఒలే అత్తయ్య బాగుందా?
నీ అక్క అంటుంది, ఇలా చూడు,
దెబ్బలు పడతాయి నీకు.
అయ్యి బాబు దెబ్బలు పడతాయండి మా అక్కకి.
రోడ్డు రోలరు రోకల బండ్లో ఉన్నారు ఇద్దరు అంటుంది.
ఏటమ్మా?
రోడ్డు రోలరు రోకల బండ్లో ఉన్నారు ఏంటి ఇద్దరు.
అత్తయ్య గారు అనాలి, అత్త కాదు. అందుకే దెబ్బలు పడతాయి అంటున్నాను.
నాకమ్మా బావగా, అందుకే అత్తయ్య గారని ముందుగా ఏకేసాను, తర్వాత అత్త అని ఏకేసాను.
నీకే. గారు అనాలి, అత్తయ్య గారు అను, దెబ్బలు పడతాయి.
అమ్మా ఎంతకైంది ఇది?
అవునమ్మా.
అత్తగారు ఎంత అందమైన అబ్బాయిని ఇచ్చింది బాబోయ్.
మా మామయ్య గారు
మామూలు అందగాడు కాదమ్మా, 7 ఊళ్ళకి అందగాడు
మామయ్య గారు దూరంగా వెళ్ళిపోడమ్మా. ఓ మామయ్య గారండి.
లే
ఓ
అమ్మా ఏటమ్మా?
లే, లే సింగా.
లాలి.
హాయ్ అండి. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ ఎవరూ లైక్లు కొడతలేదండి. నేను ఎంతో కష్టపడి వీడియోలు అయితే పెడుతున్నానండి. మరి మీరైతే ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మరి నా కష్టాన్ని గుర్తిస్తే నాకైతే చాలా ఆనందపడతానండి. మరి ఆయ్ ఇంకా కథలోకి వెళ్దామండి. మరి ఆయ్.
ఎరా బాబు, ఎరా ఏంటి?
నా పిల్లవేనా ఎలా వచ్చిందా?
నీ పిల్లమా? ఏ కొలు కాపాడలేదా?
ఎలా వచ్చిందా?
వచ్చింది కదా బాబు, ఇదిగో నీ పిల్లమేది.
ఎలా కూడా చెప్పనా?
చిన్న చేసాం కోళ్ళేం కాదు, నీ పిల్లమే.
ఎలా కూడా చెప్పనా?
చెప్పు ఎలాగుంటది?
రే
ఓయ్
చెప్తా రాగు.
చెప్పు.
ఎర్ర చీర కట్టుకుని వచ్చిందిరా బాబు.
ఏంటి ఏంటి?
ఎర్ర చీర.
ఎర్ర చీర? ఓహో, సంకలం ఏం పెట్టుకోలేదా?
చక్రం పొట్టించింది రోయ్.
మరి ఇంకోటి చెప్పు, ఇంకోటి.
చెప్పను.
మీ ఆవిడ జాకెట్ వేసుకుంటారా? ఏంటి ఎంత గట్టిగా కొట్టినా తగలేదు ఏంటి? ఏమో మరి ఎర్ర చీర కట్టుకున్నాను.
ఓయ్
ఎర్ర చీర కాదు, అది పచ్చ చీర.
పచ్చ చీర, పచ్చని రంగు చీర కట్టుకున్నది.
నీకు జారింగా అంటది మనకి.
అందమంతా చీరలోనే ఉన్నదే.
ఎక్కడ ఇది?
పచ్చ చీర కట్టుకొచ్చింది కదరా.
కట్టుకొత్త కట్టుకొచ్చింది కానీ నువ్వు లంగా వేసుకొచ్చేవేట్రా బాబా?
ఆవిడరా బాబు, దాని మీద ఆరేసుకుంటా మర్చిపోయేసుకుని వచ్చేసాను.
అయ్యి బాబు,
ఒరే బావా ఎలారా?
ఓయ్
వెళ్ళు.
యారా యా సింగా.
ఏంటి కాదు, నిన్ను ఎర్ర జాకెత్తాడా ముద్దుగానా?
అదేంటి బావా, నన్ను కేకేడమ్మా, మిమ్మల్ని కేకేస్తున్నాడమ్మా, నన్ను ముద్దుగా సింగానికి కేకేస్తాడమ్మా.
సింగే కాదు, బుజ్జి తల్లి.
బుజ్జి తల్లిది
యా బావా,
తండేలు.
నువ్వు తండేలువా? తండేలు నువ్వు.
బుజ్జి తల్లి రా బాబు.
బావా ఎలా రా బావా?
యావే
బావా బావాని కేకేస్తుంటే ఎక్కడికి పోయావు బావా ఇప్పుడు దాకానే?
నేనా ముంతాగన
ఏమా పెళ్ళికొడుకు బావ ఏమని ఇచ్చాడేంటి నీకు?
ఇదిగో పుల్లు.
పెళ్ళికొడుకు బావా ఎలా రా?
అది చెయ్యి ఊపుతున్నాడమ్మ, వెళ్ళు అలాగా.
నా మొగుడు సజ్జలు పట్టించేసి పెట్టి సందగాడు తీసుకెళ్ళావు, ఫుల్గా పట్టించేసినట్టున్నా.
వడ్డిచ్చేసేవా? నీకు పట్టించాడు అనుకుంటున్నాను కదా.
పుల్లు వేసేసానా బాబు, పుల్లుగా ఉందా?
ఏంటి అలా ఊగుతున్నావు బావా?
మందు ఎక్కువైపోయింది.
ముందు ఎక్కువైపోయిందా బావా?
కొత్త కొత్త ప్రయోగాలు నేర్పుతున్నారు ఇక్కడ తీసుకొచ్చి.
అమ్మాయి వెలిగించాడు. అమ్మా ఇలాగా ఉందమ్మా కాకినాడ. చెప్పమ్మా.
అక్కడ కుంచుడు బియ్యం పెట్టారమ్మా. ఇంటికి వెళ్ళాను, నా కుంచుడు బియ్యం వండేసాను. ఈ గుంజుకుడు అమ్మని మింగేసాడు, పిల్లలకి లేదు ఏమి లేదు.
అది అంతా తినేసి ఎలా బతికిపోతుంది?
బావా ఒరే బావా, నా కొడుకుని తీసిరా బావా,
డబ్బులు మందుకి.
ఎన్ని కొడుకులు ఉన్నారు ఇది?
నా కూతురుని తీసిరా బావా, వెళ్ళిపోతుంది అది. ఇలా తీసిరా దీన్ని, ఇలా తీసిరా, కానీ పోలేస్తాను దీనికి. ఇలా తీసిరా బావా.
అదేంటి బాబా ఎత్తుకున్నా కూతుర్ని?
జాతర బాబు పడిపోయే వరకు రోడ్డు పక్కన వస్తుంది ఇక్కడ.
పాలు తాగమ్మా, పాలు తాగమ్మా.
బావా పాలు తాగమ్మా పాలు తాగమ్మా అంటావేంటి?
ఓయ్. పిల్ల ఏడు చేస్తుంది కదా పాలు ఇయ్యే.
బావా ఆ మంచం కాడ పెట్టాను కదా పిల్లకేమో డబ్బా పాలు.
ఆ డబ్బా పాలు తాగదు.
ఆ?
నీ పాలే తాగుతుందంట.
నా కొడుకుని తీసురా, ఎండిపోతున్నాడు.
ఆడు వద్దాడు.
ఒకసారి ఎలా తీసురా బావా.
ఏమో ఖర్చు ఎత్తున్నాడు అంటున్నావు?
కదలకపోతే ఎలా తీసురా గుంజేగానా నీతో చెప్పానా?
ఏమో ఖర్చు ఎత్తున్నాడు, డబ్బా పాలు ఏమో ఆడు పట్టించమంటున్నావు.
ఆ,
పిల్లకేమో నీ పాలు ఇస్తాను అంటున్నావు.
ఆ.
మరి మళ్ళీ ఆడికి నీ పాలు ఇస్తానంటావు ఏంటి?
ఎలా తీసురా బావా? నా కొడుకును కూడా చూపించాలి కదా వీళ్ళందరికీ.
రే రారా.
వెళ్ళిపోయే ముందు నీ కొడుకు ఏడి, నీ కూతురు ఏది అని అడిగితే నేనేం చెప్పను బావా? బాబోయ్.
మాట మాటకి, ఓహో, మాట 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 మాట. ఏ సింగా, ఈ సంగతి తెలిసిందనుకో.
ఒరేయ్. ఆ,
నాచారమ్ము నాచారమ్ము నాచారమ్ము.
బావా అదేంటి బావా మందు మందు అన్నావేటి బావా అన్నమాటని?
రేయ్, పిల్లకి పాలు ఇయ్యమందిరా, ఏడు చేస్తుంది?
కలిసేస్తున్నా బావా పిల్ల.
రావే.
అందుకే అబ్బాయికి ఇస్తాను బావా. ఇంకా మా మామయ్య గారిని ఎలా తీసురా, ముద్దు పెట్టమంటున్నాడు, దాని నుంచి ఇలా మీసం దువ్వేస్తున్నాడు.
వద్దు ఆయనకి. అంటే నాకు తెలకండి, ఎంతమందికి ఎత్తా పెట్టి నాకు తెలకండి.
ఆ, అదిగో ఎలా వస్తున్నాడు చూసావా?
ఆ పెద్ద ఆయన ముందు ఎట్టబెట్టి ఎట్టేస్తావా?
పెద్ద గుంజిగానా మామయ్య గారు అంటే ఆహా అవునా?
మామయ్య గారు అంటే పెద్ద ఆయనే.
ఇగో బావ అక్కడ ఉన్న బావలో ఎలా రా ఎలా రా అని కేకేస్తున్నారు బావా, వెళ్ళమంటావా?
వెళ్ళామనుకో దేనికి దానికి ఇరిసేస్తారు వాళ్ళు.
ఆ, అదిగో కూరలకి రామంటున్నారు బావా, కూర కూడా రెడీగా పెట్టారు ఎక్కించుకుంటాకే.
ఆహా, కార్లు ఏమన్నా ఉన్నాయేమో కాయలు ఇచ్చేమని ఇలాగా.
ఓ పెళ్ళి కొడుకు బావా, నా మొగుడు తీసుకెళ్ళి బావా అలాగా.
రండమ్మా, బియ్యం తీసుకుని.